ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే పని రాక్షసుడు. రాత్రి 12 గంటల వరకు పనిచేస్తూ ఉదయం మళ్లీ 5 గంటలకే లేచి తన అధికార కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఎప్పుడు ఎవరిని సమీక్షకు పిలుస్తారో ఎవ్వరికీ తెలీదు. అందుకే పోలవరం, అమరావతి పనులు వేగం పుంజుకున్నాయని చెప్పాల్సి వస్తోంది. పాలనలో చంద్రబాబు యాక్టివ్ రోల్ ఇప్పుడు ఇతరులకు ఇబ్బందిగా మారబోతోంది. ప్రతి ఒక్కరూ తనతో సమానంగా పనిచేయాలని ఏపీ సీఎం ఆకాంక్షిస్తున్నారు. ఉదాసీనంగా ఉన్నవారిని ఉపేక్షించేది లేదని తేల్చేసి చాలా రోజులైంది. ఒకరిద్దరు మంత్రులను నేరుగా పిలిచి మందలించిన సందర్భాలు కూడా ఉన్నాయి. చంద్రబాబు ఇప్పుడు మరో విధంగా ప్రత్యేక కార్యాచరణకు దిగుతున్నారు. చంద్రబాబు ప్రస్తుతం మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. తన కేబినెట్ మంత్రులకు పక్కా నిబంధన అమలు చేయాలని నిర్ణయించారు. జనవరి 1వ తేదీ నుంచి అమలు చేసే ఈ నిబంధనను అందరూ తప్పనిసరిగా పాటించాలని ఆదేశించారు. ప్రస్తుతం అధికారులకు, ఉద్యోగులకు మాత్రమే పరిమితమైన అటెండెన్స్ను ఆయన మంత్రులకు కూడా వర్తింపజేయబోతున్నారు. జనవరి 1వ తేదీ నుంచి అందుబాటులోకి తీసుకువచ్చే ప్రత్యేక యాప్ ద్వారా అటెండెన్స్ వేయనున్నారు. ప్రతి ఒక్కరూ ఫోన్లో ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రత్యేక యాప్ను ఇప్పటికే ప్రాథమికంగా పరిశీలించారు. దీనిని జనవరి 1వ తేదీ నుంచి అమలు చేస్తారని అధికార వర్గాలు చెబుతున్నాయి. మంత్రులు ఎక్కడ ఉన్నా వారు తమ ఫోన్లలో అటెండెన్స్ వేయాల్సి ఉంటుంది. అంటే వారు నిరంతరం పనిలో ఉంటున్నారా లేక సొంత వ్యాపారాలు చేసుకుంటున్నారా అనే విషయంపై చంద్రబాబుకు క్షణక్షణం తెలియబోతోంది. పైగా దానికి డైలీ ఒక డెడ్ లైన్ కూడా ఉంటుంది. ఉదయం 11 గంటలలోపు మంత్రులు ఆ యాప్ ద్వారా అటెండెన్స్ వేసుకోవాల్సిన అనివార్యత జనవరి 1 నుంచి అమలవుతుంది. ఎక్కడ విడిది చేసినా ఆ ప్రాంతంతో సంబంధం లేకుండా వాళ్ళు యాప్లో అటెండెన్స్ వేసుకోవాలి. దాంతో వాళ్ళు ఎక్కడ ఏ పని మీద ఉన్నారో కూడా ముఖ్యమంత్రికి, ఆయన కార్యాలయానికి తెలిసిపోతుంది. సీఎం డాష్ బోర్డుకు చేరే సమాచారంతో మంత్రుల పనితీరును అంచనా వేస్తారు. ఏ మంత్రి చురుగ్గా ఉన్నారు, ఎవరు ఉదాసీనంగా ఉన్నారో కూడా తెలుస్తుంది. దాంతో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ సమయంలో ఎవరిని ఉంచాలో, ఎవరిని తీసేయాలో తేల్చుకునే వీలు కలుగుతుంది. 2019కి ముందు కూడా ఇలాంటి ప్రయత్నం చేసినా అది విఫలమై ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. అందుకే ఇప్పుడు పక్కా ప్లానింగ్తో సీఎం కార్యాలయం యాప్ను రూపొందిస్తోంది. జనవరి 1 నుంచి ముందుగానే మంత్రుల షెడ్యూల్ విడుదల చేసి దాని ఆధారంగా అటెండెన్స్ను బేరీజు వేస్తారు. సెలవు రోజులు, పండుగల్లో మాత్రం హాజరు వేయాల్సిన అవసరం ఉండకపోవచ్చని చెబుతున్నారు. ఏదేమైనా పనిచేయని మంత్రులకు ముచ్చెమటలు పట్టడం ఖాయమని తేలిపోయింది. ఏమాత్రం ఉదాసీనంగా ఉన్నా, తన శాఖపై సరైన అవగాహన పెంచుకోకపోయినా చంద్రబాబు ఎంట్రీ ఇస్తారు. వారిని ఎలా దారికి తీసుకురావాలో ఆయనకు బాగానే తెలుసు.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Pooja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Pooja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.